మనం రెంజల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ అయిన బలరాం గారితో ఉన్నాము. ఈ స్కూల్ గురించి, ఈ స్కూల్ యొక్క ప్రతిభ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్. సార్ నా పేరు బలరాం. నేను ఇక్కడ తెలంగాణ మోడల్ స్కూల్ రెంజల్ ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నాను. నేను గత రెండు వేల పదమూడు నుంచి ఇక్కడ మా స్కూల్ నడుస్తుంది. రెండు వేల పదిహేను నుంచి నేను ప్రిన్సిపల్ బాధ్యతలు తీసుకొని ఇక్కడ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను.
సార్, మోడల్ స్కూల్లో అంటే మీ మోడల్ స్కూల్లో మొత్తం స్ట్రెంత్ ఎంత ఉన్నారు
సార్? మొత్తం model school sixth to tenth class per section per class hundred members ఉంటారు సార్. అట్లా మొత్తం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు సార్.
కాలేజీ కూడా ఉంది కదా సార్ ఇంటర్మీడియట్, దాంట్లో ఎంతమంది?
ఇంటర్మీడియట్ మనకు నాలుగు గ్రూప్స్ ఉన్నాయి sir. M P C, BiPC, C E C, M E C. ప్రతి గ్రూప్లో నలభై చొప్పున వన్ సిక్స్టీ అట్లా త్రీ ట్వంటీ వరకు ఆ పిల్లల్ని కూడా మనం తీసుకుంటాం సార్.
సార్, ఏంటి అసలు మోడల్ స్కూల్లో అంటే ఏంటి? మోడల్ స్కూల్లో అంటే మోడల్ స్కూల్లో జాయిన్ కావాలంటే విద్యార్థి ఏం చేయాలి?
సార్, మోడల్ స్కూల్స్ గవర్నమెంట్ దీనికి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ బ్లాక్స్గా తీసుకున్నారు సార్. అంటే ఏ ఏ మండలాల్లో అయితే పిల్లలు కొంచెం చదువులో వెనుకబడి ఉన్నారో వాళ్లకు కొంచెం మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించాలని ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేసింది. సో దానికి అనుగుణంగానే మేము కూడా ఇక్కడ అడ్మిషన్ సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటాయి సార్. సిక్స్త్ క్లాస్లో పిల్లలకి మనము ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లాంటివి కండక్ట్ చేస్తాం. ఇప్పుడు రీసెంట్గానే కండక్ట్ చేసాం మనము మార్చి నెలలో. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత దాంట్లో మెరిట్ ప్రకారంగా పిల్లల్ని మనం మంచిగా మార్కులు తెచ్చుకున్న పిల్లల్ని ఇక్కడ సీట్ లభిస్తుంది సార్. హండ్రెడ్ మెంబర్స్ని అట్లా మనం పిల్లల్ని జాయిన్ చేసుకుంటాం సార్.
సంతోషం సార్. ఇక్కడ ఫ్యాకల్టీ ఎట్లా ఉంది? ఫ్యాకల్టీని ఎట్లా మీరు రిక్రూట్ చేసుకుంటారు?
సార్ ఇక్కడ ఫ్యాకల్టీ వచ్చేసి out of twenty staff members మన దగ్గర థర్టీన్ రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు సార్ నాతో పాటుగా. తర్వాత మనకు రెగ్యులర్గా ప్రిన్సిపల్ లేకపోవడం చేత నేనే ప్రిన్సిపల్గా ఇక్కడ అపాయింట్ అయ్యడం జరిగింది, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా. దీంతో పాటుగా మనకు కొన్ని సబ్జెక్ట్స్ టీచర్స్ లేకపోవడంతో మనం గవర్నమెంట్ దానికి అవర్లీ బేస్ టీచర్స్ అని శాంక్షన్ చేయడం జరిగింది. సో అట్లా మనకు ఒక eight members teachers Telugu, Hindi, English ఈ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసెస్ పిల్లలకు మనకు రెగ్యులర్ టీచర్ లేరు. సో దానికి ఆ సబ్జెక్ట్ టీచర్స్ ప్లస్ బాటనీ ఇంకా ఎకనామిక్స్, కామర్స్ లాంటి సబ్జెక్టులకు కూడా మేము అవర్లీ బేస్డ్ టీచర్స్ అని గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలను గాను వారిని అపాయింట్ చేసుకున్నాం సార్.
వాళ్ళకి శాలరీస్ ఎట్లా ఇస్తారు సార్?
వాళ్ళకి శాలరీస్ కూడా మన education డిపార్ట్మెంట్ నుంచే వస్తుంది సార్. సో వాళ్ళకి ఎవ్రీ మంత్ మేము బిల్ చేసి పంపిస్తాము. వాళ్ళకి ఎట్లా అంటే అవర్లీ బేస్ అంటే గంటల చొప్పున వాళ్ళకి శాలరీ ఉంటుంది. అది వచ్చేసి ప్రతి నెల ఒక ఫోర్టీన్ థౌజండ్ వాళ్ళ శాలరీ ఉంటుంది సార్. వాళ్ళు ఎన్ని అవర్స్ పనిచేస్తే అన్ని అవర్స్ బట్టి దాని శాలరీ డిసైడ్ చేస్తాం
సార్. మామూలుగానే మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ అనగానే మోడల్ స్కూల్ నుంచి ఇంటర్ విద్య ఇంటర్ వరకు కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్ళిన విద్యార్థులకి చాలా అంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని బయట వినికిడి సార్. ఎందుకంటే చాలా చాలా కష్టపడి చదువుకొని ఉంటారు. చాలా వాళ్ళకు వాళ్ళు దీంట్లో జాయిన్ కావాలంటే కూడా చాలా కష్టపడి వచ్చి ఉంటారు. కాబట్టి దానికి మీ సమాధానం ఏం చెప్తారు
సార్? మనకు ఇంటర్మీడియట్ పిల్లలు ఇక్కడ రెండు వేల పదిహేను అక్కడి నుంచి మనకు ఇంటర్మీడియట్ పిల్లలు మా ఇంటర్మీడియట్ చదివి బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అయితే చాలామంది పిల్లలు మేము గమనించింది ఏంటంటే మంచి మంచి పొజిషన్లు ఇవి ఉన్నారు. కొంత కొందరు పిల్లలు టూ థౌజండ్ ఫిఫ్టీన్ బ్యాచ్ పిల్లలు మరి ఆర్మీలో ఉన్నారు, కొంతమంది నావీలో వచ్చింది జాబు. అట్లాగే మన ఈ రెంజల్ మండల్లో కానిస్టేబుల్ ఉన్నాడు గంగాప్రసాద్ అని, అతను కూడా మన దగ్గరే చదువుకున్నాడు ఇంటర్మీడియట్. దీంతో పాటుగా చాలామంది పిల్లలు మంచి బ్రై బ్రైట్ టాలెంటెడ్, ఎందుకంటే ఇక్కడ మెరిట్తో వచ్చిన పిల్లలు ఉంటారు కాబట్టి ఇంటర్మీడియట్లో కూడా వాళ్ళకి మంచి మార్కులు రావడము, తర్వాత వాళ్ళు ఫ్యూచర్ కొంతమంది పిల్లలు ఎంబీబీఎస్ లాంటివి చేస్తున్నారు. ఇంకా కొంతమంది పిల్లలు హెచ్సిఎల్ ఆర్గనైజేషన్ నుంచి కూడా మన మన కాలేజీలో చదివి అక్కడ జాయిన్ అయ్యి అంటే స్టడీ అండ్ జాబ్ లాంటిది కూడా చేస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా కనపడుతుంది కనిపిస్తుంది సార్.
ఆ విద్యార్థులు ఎప్పుడైనా మీకు వచ్చి కలిసి కలిసిన సందర్భాలు ఉన్నాయి సార్? అప్పుడు అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయింది సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. వచ్చారు కూడా పిల్లలు. రీసెంట్గా ఒక అబ్బాయి ఇక్కడ నావీలో చేస్తున్నాడంట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మన పిల్లలు ఇక్కడ చదివి ఇంటర్మీడియట్ చదివి నావీకి వెళ్ళడము, అంత డిఫెన్స్ ఫోర్సెస్లో జాబ్ చేసుకోవడం అంటే చాలా గొప్ప విషయం సార్. సో వాళ్ళు వచ్చి కలుస్తూ ఉంటారు, మళ్ళీ చెప్తూ ఉంటారు, సార్ మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ ఎంత బాగున్నారు, వాళ్ళ వల్లనే మాకు ఇది సాధ్యమైంది, మాకు చాలా హ్యాపీగా ఉంది, మేము మంచి బ్రైట్ ఫ్యూచర్ మాకు అందించారని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
సార్, ఈ మోడల్ స్కూల్లో జాయిన్ కావాలంటే విద్యార్థులు ఏం చేయాలి
సార్ సిక్స్త్ క్లాస్ అయితేనేమో అడ్మి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది సార్. ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన పిల్లలు వెంటనే ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ ఉంటుంది. ఆ నోటిఫికేషన్కి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత ఏప్రిల్ ఆర్ మార్చ్ మంత్లో దానికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. ఆ ఏప్రిల్ ఎగ్జామ్లో వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకుంటే సరిపోయింది సార్, వాళ్ళకు అడ్మిషన్స్ అయిపోతాయి. అయితే ఇంటర్మీడియట్ వచ్చేసరికి ఎట్లుందంటే టెన్త్ క్లాస్లో వచ్చిన జీపీఏ ప్రకారం టెన్త్లో వచ్చిన మంచి బ్రైట్ జీపీఏ పిల్లలు కూడా మన దగ్గర బాగా జాయిన్ అవుతారు. దానివల్లనే మాకు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా బాగుంటాయి సార్.
బ్యాక్లాగ్స్ అని అంటే ఈ విద్యార్థులు ఎవరైతే ఫుల్ఫిల్ కారు కదా, అంటే వచ్చి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు, కొన్ని సీట్లు ఖాళీ ఉంటాయి, దాన్ని ఎట్లా ఫిలప్ చేసుకుంటారు?
దానికి జనరల్గా ఇంకొక నోటిఫికేషన్ లాంటిది ఇస్తాం సార్ అదే సంవత్సరం అయితే. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. నెక్స్ట్ ఇయర్లో మాత్రమే వాళ్ళు ఆన్లైన్లో మళ్ళీ అప్లై చేసుకొని ఆన్లైన్లో మాత్రమే వాళ్ళు ఎగ్జామ్ రాసిన డైరెక్ట్ అడ్మిషన్స్ ఏమి ఉండవు సార్. అన్నీ ఆన్లైన్లో రాయాలి. ఆన్లైన్లో వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మెరిట్ ప్రకారమే వాళ్ళని తీసుకుంటాం సార్.
రికమెండేషన్తో ఏమైనా తీసుకుంటారు సార్?
<laughs> చాలామంది అట్లా అనుకుంటారు కానీ అసలు మెరిట్ సార్, మొత్తం మెరిట్ బేస్ రోస్టర్ పాటిస్తాము.
ఏ రికమెండేషన్ ఉండదు సార్. పిల్లవాడు మంచి చదివాడా, బ్రైట్ స్టూడెంటా, మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు.
పోయినసారి పోయిన అకాడమిక్ ఇయర్కి గాను టెన్త్ క్లాస్లో అంటే ఎంత గ్రేడింగ్ తీసుకొచ్చారు, ఇంటర్మీడియట్లో ఎట్లా ఉంది, అంటే వాళ్ళ మార్క్ శాతం ఎంత ఉంది?
సార్? మంచి hundred percent tenth class result hundred percent వచ్చింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము మన స్కూల్ నుంచి రెండు వేల పదిహేను నుంచి మనం టెన్త్ క్లాస్ బ్యాచ్ ఇస్తున్నాం సార్. ప్రతి పిల్లవాడు ప్రతి సంవత్సరం ఒక స్టూడెంట్ అయినా కంపల్సరీ త్రిబుల్ IT బాసర్లో సీట్ సంపాదిస్తాడు సార్. మన మండల్లో టాపర్ ఉంటాడు ప్రతి ఇయరు. ప్లస్ ఆ టాపర్ వచ్చిన పిల్లవాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇక్కడ త్రిబుల్ IT బాసర్లో సీట్ సంపాదించడము. అట్లాగే ఇంటర్మీడియట్ కూడా nine seventy one, nine sixty ఇట్లా నైన్ హండ్రెడ్ అబోవ్ వచ్చిన టెన్ ప్రతి ఇయర్ ఒక seven eight members ten members పిల్లలు మంచి మార్కులు బైపీసీ, ఎంపీసీ, సిఈసీలో సాధించడం జరుగుతుంది. వాళ్ళు అట్లా మంచి సంపాదించి మార్కులు సంపాదించి మంచి మంచి కాలేజీలో జాయిన్ అవ్వడం, లేకపోతే మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి జాబ్స్కి వాళ్ళు వెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
సార్, ఇప్పుడు ఒక విద్యార్థిని చదివి ఒక విద్యార్థిని కానీ విద్యార్థిని కానీ చదివించాలంటే ఒక చిన్నప్పటి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇవాళ టెన్త్ క్లాస్ అయినా ఇంటర్ అయినా ఇంకా ఇంకా పై స్థాయిలో చదువు చదువులైనా వాళ్ళు ఒక్క అక్షరాంక రూపాయి పెట్టి కొనుక్కునే పరిస్థితి వాళ్ళ కనిపిస్తూ ఉంది సంఘంలో, సొసైటీలో. అట్లాంటిది ఈ మోడల్ స్కూల్లో మీరు డైరెక్ట్గా ఫ్రీగా స్టడీ చెప్తూ వాళ్ళని మంచి స్థానాలకు, అంటే మీరు నేవీ నేవీ కానీ ఇటు త్రిబుల్ ఐటీకి కానీ పంపిస్తూ ఉన్నారంటే అంత కష్టపడి వాళ్ళకు ఫ్రీగా చదువు చెప్తా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎట్లా ఫీల్ మీకు ఎట్లా ఫీలింగ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది సార్ అట్లా?
సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. ఎందుకంటే గవర్నమెంట్ ఈ మోడల్ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియంలో పెట్టడము, పేరెంట్స్ కూడా చాలా సపోర్టివ్గా వాళ్ళ పిల్లల్ని పంపించడము, మనం ప్రతిసారి చూస్తున్నప్పుడు మంచి రిజల్ట్స్ రావడము, అందరు కూడా ఫ్యాకల్టీని కూడా మెచ్చుకోవడం, వచ్చి ఎవరైతే పిల్లలు మంచి జాబ్ సంపాదించారో లేకపోతే మంచి రంగంలో ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకు అప్రిషియేట్ చేయడము, మా స్టాఫ్తో కలవడము, సార్ మీలాంటి స్టాఫ్ మాకు దొరకడం మాకు చాలా అదృష్టము, దానివల్లనే మా పిల్లలు అట్లా మంచి బ్రైట్ ఫ్యూచర్ అలా అన్నప్పుడు మా స్టాఫ్ కానీ మేము కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. పేరెంట్స్ కూడా చాలా ఇక్కడ అడ్మిషన్ చేయడానికి ఆతృత పడుతూ ఉంటారు, చాలా ఇష్టపడుతూ ఉంటారు ఖచ్చితంగా మోడల్ స్కూల్లో పిల్లవాడికి అడ్మిషన్ రావాలని. ఇవన్నీ చూస్తుంటే మంచి ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నాం, అందరికి హ్యాపీగా మేము కూడా మంచి రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నామని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
సార్, రెంజల్ మోడల్ స్కూల్ అనగానే అవును ఒక మంచి పేరుంది, మీకు కూడా మంచి పేరు ఉంది. ఇక్కడ బలరాం సార్ అని అంటే ఒక సిస్టమేటిక్గా మూ మూమెంట్ చేస్తూ ఉంటాడు, పిల్లల్ని అందరినీ మంచిగా చూసుకుంటాడు, మంచి చదువులో కూడా రాని రాణించే విధంగా వాళ్ళకు బోధిస్తూ ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ఉంది. మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మా బాధ్యతనే అది సార్. మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మేము గవర్నమెంట్ సిస్టంలో ఉన్నాము, పేద పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉంటారు, మన బాధ్యత అది. మనకు అంత మంచి పోస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సిస్టమేటిక్గా స్కూల్ నడిపించాల్సి ఉంటుంది. అన్ని పిల్లలకు ప్రతిసారి ఏమైనా ఎగ్జామ్స్ కానీ లేకపోతే కో కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లలు చేయడం అనేది మా ఉద్దేశము. అలా పిల్లలు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అయినప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా దాన్ని ఫీల్ అవుతాం సార్.
ఎట్లాంటి ఎక్స్ట్రా కో కరికులర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు?
సార్ మన దగ్గర స్పోర్ట్స్ చాలా కండక్ట్ చేస్తుంటాం సార్. మన పిల్లలు రీసెంట్గానే ఒక అమ్మాయి మాలతి అనే అమ్మాయి వెయిట్ లిఫ్టింగ్లో వెళ్ళింది. అంటే మోడల్ స్కూల్స్ నుంచి వెయిట్ లిఫ్టింగ్లో వెళ్ళడం నేను ఇంతకుముందు వినలేదు. సో ఆ అమ్మాయి వెయిట్ లిఫ్టింగ్లో వెళ్ళడము, డిస్టిక్ నుంచి మళ్ళీ స్టేట్ వరకు వెళ్ళడము, ఛాంపియన్షిప్ లాంటిది పార్టిసిపేట్ చేయడము లాంటివి చేయడము. మళ్ళీ కొంతమంది పిల్లలు ఈ హ్యాండ్బాల్ లాంటి దాంట్లో కూడా మన దగ్గర పీఈటీ ఉన్నారు, హ్యాండ్బాల్ పైన చక్కగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. సో చాలామంది పిల్లలు ఏమంటూ ఉంటారంటే ఇక్కడ మోడల్ స్కూల్స్ వచ్చామంటే స్పోర్ట్స్లో కూడా మేము నెంబర్ వన్ అయ్యే తీరుతామన్నట్టుగా వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటారు. మేము కూడా వాళ్ళకి అదే రకంగా స్పోర్ట్స్ కండక్ట్ చేస్తుంటాం సార్.
ఈ క్రెడిట్ గోస్ టు అంత పీఈటీయా సార్?
హండ్రెడ్ పర్సెంట్ తన కష్టపడుతున్నాడు, చూపిస్తున్నాడు కాబట్టి పీఈటీ ఇవ్వడము, ఆ ఎంకరేజ్మెంట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే పిల్లలు కూడా స్పోర్ట్స్ పట్ల కూడా, అంటే ఎడ్యుకేషన్లో ఆల్రెడీ మనం ఉన్నాం, మంచి స్టాఫ్ ఉంది, ఎడ్యుకేషన్ పొందుతున్నారు. ఇక పేరెంట్స్ ఏమంటారు, ఎడ్యుకేషన్తో పాటు మా పిల్లవాడు ఫిజికల్గా కూడా డెవలప్ అవ్వాలంటే, వాడు మెంటల్గా డెవలప్ అవ్వాలంటే స్పోర్ట్స్ అనేది చాలా కంపల్సరీ సార్. సో ఆ రకంగా పిల్లలు ఎంత టాలెంట్ ఎడ్యుకేషన్ చూపిస్తారో అంతే టాలెంట్ మళ్ళీ మా స్పోర్ట్స్లో కూడా చూపిస్తారు. సో స్పోర్ట్స్ టీచర్ కూడా బాగున్నాడు. సో కాబట్టి వాళ్ళు కూడా చక్కగా అందులో రాని రాణించడము, స్టేట్ లెవెల్ ప్రతిసారి మనం ఎవ్రీ ఇయర్ చూస్తుంటాం, స్టేట్ లెవెల్ దాకా వెళ్ళడము, డిస్ట్రిక్ట్ లెవెల్ టాపర్స్ రావడం మాకు అందరికి కూడా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఈ మీటింగ్లు ఎప్పుడన్నా కండక్ట్ చేస్తూ ఉంటారా సార్? ఇటు తల్లిదండ్రుల అంటే పేరెంట్స్ మీటింగ్ కానీ, అటు వచ్చి ఫ్యాకల్టీ మీటింగ్స్ కానీ, అందులో ఒకవేళ ఫ్యాకల్టీ మీటింగ్లో అయితే ఎట్లాంటి సమస్యలు మీ ద మీ దగ్గరకు తీసుకొస్తూ ఉంటారు ఫ్యాకల్టీలు, ఇటు విద్యార్థి తల్లిదండ్రులు ఏం ఏం చెప్తూ ఉంటారు మీకు, అంటే ఎట్లాంటి సమస్యలు లేవనెత్తా ఉంటారు?
సార్ ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఫ్యాకల్టీతో టీచర్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తాం సార్. సో దాంట్లో జనరల్గా టీచర్స్ చాలా వరకు ఏం చేస్తుంటారంటే డల్గా కొంతమంది పిల్లలు ఎవరైనా ఏదైనా సబ్జెక్ట్లో డల్ ఉన్నప్పుడు వాళ్ళకు హార్డ్ వర్డ్స్ లాంటివి ఇవ్వడము, లేకపోతే సెంటెన్స్ ఫార్మేషన్స్ లాంటివి చేయడము, లేకపోతే మ్యాథ్స్ అయితే టేబుల్స్ నేర్పించడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక సెక్షన్, కొంతమంది టీచర్స్ అయితే ఒక లాస్ట్ ఒక సెక్షన్ తీసుకొని అట్లాంటి డల్లర్ పిల్లల్ని కొంచెం ఇంకా మెరుగు చేయడం లాంటి పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇది స్టాఫ్ మీటింగ్లో ఎప్పుడు మేము డిస్కస్ చేస్తుంటాం, మంచి మార్కులు రావాలి మన పిల్లలకు. మోడల్ స్కూల్ అంటేనే చాలామంది పేరెంట్స్ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది, మన పిల్లలు బ్రైట్గా ఉండాలని కోరుకుంటుంటారు కాబట్టి మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా అలాగే కష్టపడాలి కాబట్టి స్టాఫ్ అంతా కూడా అదే విధంగా వాళ్ళ పిల్లలకు మంచి మార్కులు రావడానికి వస్తూ ఉంటారు. తర్వాత పేరెంట్స్ మీటింగ్ అనేది గవర్నమెంట్ ఈ లాస్ట్ ఇయర్ నుంచి compulsory every month parents meeting పెట్టింది సార్. ఈ compulsory every month parents meeting పెట్టడం వల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ రావడము, వాళ్ళ పిల్లలు ఏ రకంగా ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారో మాకు చెప్పడము, వెంటనే మేము వాటిని నోట్ చేసుకొని ఆ కన్సర్న్ సబ్జెక్ట్ టీచర్స్కి చెప్పి ఆ పిల్లలు మరి ఎక్కడన్నా బ్యాక్లాగ్ అవుతున్నారా లేకపోతే ఏమన్నా వాళ్ళకి ఇబ్బంది అవుతుందా అనేది మంచి ఇంటరాక్షన్ సార్. అది పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది గవర్నమెంట్ ఏదైతే పెట్టిందో దానివల్ల టీచర్స్ డైరెక్ట్గా ఆ పేరెంట్స్ ఇంటరాక్ట్ అవ్వడము, ఆ పిల్లల సమస్య తెలుసుకోవడము, మళ్ళీ పే టీచర్స్ కూడా ఏ టైంలో పిల్లలు మేల్కోవాలా, ఎప్పుడు ఎట్లా హోంవర్క్ చేసుకోవాలా, ఎట్లా రోజు హోంవర్క్ ఇస్తాం అనేది కూడా డిస్కస్ చేస్తుంటారు. కాబట్టి పేరెంట్ టీచర్ మీటింగ్ వలన కూడా చాలా సందర్భాలలో మంచి రిజల్ట్స్ రావడం జరిగింది సార్.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఒక holidays holidays government holidays conduct holidays ఇచ్చేసింది, హాలిడేస్ ఇచ్చేసిన తర్వాత కన్నా కొన్ని బడ్జెట్ స్కూల్ కానీ కొన్ని ఇంకా ఇంకొన్ని స్కూళ్ళు ఉంటాయి కదా, ఆ స్కూళ్ళు మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళకు సబ్జెక్టు గురించి కానీ దాని గురించి కానీ చెప్పడం అంటే చెప్పడము కరెక్ట్ కాదు అంటలేను, వాళ్ళకు ప్రెజర్ ఇవ్వడము అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఎట్లా ఎట్లా ఉంటే కరెక్ట్ అంటారు మీరు?
సార్ యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ హాలిడేస్ కొద్దిగా లాంగ్ గ్యాప్ రావడం వల్ల పిల్లలు ఏమంటే ఆటపై ఎక్కువగా శ్రద్ధ చూపించడం వల్ల కొంచెం మేము మళ్ళీ జూన్ జూలైకి వచ్చేసరికి ఏమవుతుందంటే పిల్లలు కొంచెం డల్ అయినట్టుగా కనబడతారు. సో దానికి సింపుల్ అంటే మరీ వాళ్ళకి స్ట్రెస్ చేస్తున్నట్టు కాదు, దానికి ఒక టైమింగ్ అనేది అలాట్ చేయాలి. ఒక వన్ అవర్ పిల్లలు ఏదైనా ఒక సబ్జెక్టు డైలీ ఒక పారాగ్రాఫ్, ఇంగ్లీష్ అనుకోండి ఒక పారాగ్రాఫ్ చదువుకోవడము, మ్యాథమెటిక్స్ అనుకోండి ఒక అడిషన్ సబ్స్ట్రాక్షన్ ఎందులో అయితే డల్ ఉన్నాడో ఒక రెండు మూడు ప్రాబ్లమ్స్ చేశాడు అనుకోండి, వాడు నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా కొంచెం బ్రైట్గా ఉంటాడు, మనకు కూడా సబ్జెక్ట్ చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి అట్లా ఏదైనా హోంవర్క్స్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ మొత్తం ప్రెజరైజ్ చేసేటట్టుగా అయితే ఎడ్యుకేషన్ ఇవ్వద్దు సార్. అది నాకైతే అది కరెక్ట్ కాదనిపిస్తుంది.
కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు అట్లనే చేస్తూ ఉన్నారు, దాన్ని భరించలేక కొన్ని కొంతమంది విద్యార్థులు కూడా కొంచెము వైల్డ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. దానికి మీ మీ నుంచి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు పిల్లలు?
నిజమే సార్, అది సైకలాజికల్గా కొంచెం పిల్లలు దాన్ని మైండ్ పైన వేసుకోవడము, లేకపోతే ప్రెషరైజ్ చేసి ఏ చదువు చెప్పొద్దు సార్. ప్రెషరైజ్ చేయడం వల్ల చదువు అనేది పిల్లలు కరెక్ట్గా రాదు. వాళ్ళు ఇష్టపడేటట్టుగా అరే అరే నాన్న ఇంత ఇంత వర్క్ ఉంది, ఇంత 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 వర్క్ ఉంది అన్నప్పుడు అంతగా నేను చేయగలుగుతాను అన్న అనేటప్పటికి కొంచెం తక్కువ చేయాలి. దాన్ని తక్కువ చేసి ఇది నేర్చుకున్నావు సరే గెట్ అన్ అయ్యావు, రేపు ఇంకొంచెం నేర్చుకో, ఇట్లా అంటూ ఉంటే ఏమైందంటే పిల్లలు దానివల్ల తొందరగా నేర్చుకోగలుగుతారు, ఇష్టపడుతూ నేర్చుకుంటారు. కష్టపడేటట్టుగా వాళ్ళకి ఇబ్బంది పెట్టేటట్టు లంసంగా ఎక్కువగా హోంవర్క్ ఇస్తే కూడా అది లాభం లేదు సార్. దానివల్ల ఏం లాభం పిల్లలకు ఉండదు.
సార్ ఇటు ఇటు వచ్చి మిడ్ డే మీల్స్ దగ్గరికి వద్దాం సార్ ఒక్కసారి. అటు మిడ్ డే మీల్స్ వాళ్ళు బాగానే పెడుతూ ఉన్నారు, అది చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఫిబ్రవరి నుంచి అంటే జనవరి సెకండ్ వీక్ వరకు వాళ్ళకు మేబీ సెకండ్ వీక్ వరకు వాళ్ళకు వాళ్ళ బిల్లు వచ్చింది సార్. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి బిల్లు రావట్లేదు, బిల్లులు రావట్లేదు. వాళ్ళు అక్కడిక్కడ షటిల్ దగ్గర అప్పులు తీసుకొచ్చి మరీ నడిపిస్తూ ఉన్నారు. పాపం ఆ కిరాణ్ షాపు ఓనర్లు కూడా ఎంత ఎంతవరకు వీళ్ళకి అప్పులు ఇస్తారు? అది ఎందుకు మీరు ఎలివేట్ చేయలేకపోతున్నారు సార్? వాళ్ళకి ఎందుకు ఇప్పి ఇప్పియలేకపోతున్నారు బిల్స్?
సార్ బిల్స్ జనరల్గా లాస్ట్ టైం అంత కొంచెం లేట్ అయినట్టుగా విన్నాము, కాకపోతే ఇప్పుడు తొందరగానే వస్తున్నాయి. అయితే ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఎండిఎం వాళ్ళు ఆ బిల్ విషయంలో పెద్దగా ఏం సమస్య అంటే పిల్లలకు ఇచ్చినటువంటి నాణ్యత అయితే అసలు ఎక్కడ తగ్గించారు, వాళ్ళు మంచిగా భోజనం అందిస్తున్నారు. దానికి సంబంధించి మనం ఇప్పుడు కూడా వారంకి ఒకసారి పేరెంట్స్ని కూడా మేము ఇన్వైట్ చేస్తుంటాం సార్, మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి, మీ నుంచి ఏదైనా సందేహం ఉంటే మాకు కూడా ఇవ్వండి, దానివల్ల మనం కూడా మంచి ఫుడ్ని అందించగలుగుతామని చెప్పేసి. సో వాళ్ళు మిడ్ డే మీల్స్ వాళ్ళు మన మన దగ్గర ఉన్న ఏజెన్సీ వాళ్ళు కూడా సిస్టమేటిక్గానే వెళ్తున్నారు. వాళ్ళకి పాపం ఇబ్బంది అవుతుండొచ్చు కొంచెం డబ్బు విషయంలో, కానీ అయినా కానీ దాన్ని మన స్కూల్ పైన ఏం ఎఫెక్ట్ చూపించట్లేదు. పిల్లలకు నాణ్యమైనటువంటి భోజనం అందించడంనే వాళ్ళు చక్కగా భోజనాన్ని అందిస్తున్నారు సార్.
ఇప్పుడు ఫ్రెషర్స్గా మీ దగ్గరికి వచ్చే పిల్లలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
సార్ ఫ్రెషర్స్గా మన దగ్గర సిక్స్త్ క్లాస్ పిల్లలు వస్తారు, అట్లాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పిల్లలు వస్తారు. వీళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే మంచి బయట పిల్లలే వస్తూ ఉంటారు సార్. మాకు సిక్స్త్ క్లాస్ పిల్లలు వచ్చినప్పుడు చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించడం మాకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. మాకు కూడా వాళ్ళని education ఇంగ్లీష్ మీడియంలో ఇస్తున్నందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. అయితే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి పిల్లలు కొంతమంది టెన్త్ క్లాస్లో తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి మన దగ్గర ఇంటర్మీడియట్ వస్తారు. సో ఫస్ట్ ఇయర్లో వాళ్ళ పైన కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాళ్ళ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ టర్మినాలజీ నేర్చుకునే విషయంలో ఒక వన్ మంత్ టూ మంత్ వాళ్ళకి మేము మంచిగా టర్మినాలజీ నేర్పించి వాళ్ళని కూడా సక్సెస్ఫుల్గా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయేసరికి వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియంలో మేము చదువుకున్నామనే కాన్ఫిడెన్స్తో హ్యాపీగా ఫీల్ అయ్యి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారు సార్.
ఇప్పుడు ఏదైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఇంకా పై చదువులోకి వెళ్ళే విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎట్లా ఉండాలని, బయట ఎట్లా ఉండాలనుకుంటున్నారు?
సో ఖచ్చితంగా మేము ఎవ్రీ ఇయర్ వాళ్ళకు కొన్ని మోటివేషనల్ క్లాసెస్ లాంటివి కండక్ట్ చేస్తూ ఉంటాము. అట్లాగే ఇయర్ కంప్లీషన్ టైంలో కూడా మన ఫ్యాకల్టీతో మీటింగ్స్ కండక్ట్ చేసి చక్కగా చదువుకుంటే మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, చక్కగా పిల్లలు మంచి స్థాయిలో వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో మనం గవర్నమెంట్ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంగ్లీష్ మీడియంలో పెట్టడం ఉన్నది. సో మేము కూడా అదే రకంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఏంటంటే ఫ్యూచర్లో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి మంచి పోస్టులకు వాళ్ళు ఎట్లా వెళ్ళాలనేది కూడా మేము వాళ్ళ గైడెన్స్ ఇస్తూ ఉంటాం. మా స్టాఫ్ కూడా ఎప్పుడైనా ఈ మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళకి మంచి పొజిషన్స్లో వెళ్ళమని చెప్పేసి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. దాన్ని కొంతమంది పిల్లలు పాటించి చక్కని పొజిషన్లో రావడం కూడా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
సార్, చివరిగా ఇటు విద్యార్థులకు కానీ, ఇటు ఫ్యాకల్టీకి కానీ, అటు విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సార్ ఫ్యాకల్టీ చాలా మంచి ఫ్యాకల్టీ ఉంది సార్. చక్కగా అందరూ మన పేరెంట్స్ కూడా ఎప్పుడైనా మీటింగ్స్ వచ్చినప్పుడు చాలా వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సార్ మీరు బాగా చెప్తున్నారు, లేకపోతే మేడం మీరు బాగా చెప్తున్నారు, ఇలా విన్నప్పుడు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఫ్యాకల్టీ కరెక్ట్ ఉంటేనే సిస్టమ్ అనేది కరెక్ట్గా రన్ అవుతుంది సార్. ఎడ్యుకేషన్ సిస్టంలో ఎవరైనా ఎవరైనా కోరుకునేది, పేరెంట్స్ కోరుకునేది ఏముంటుందంటే మంచి తల్లి తల్లిదండ్రులు మంచి స్టాఫ్ ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. సో వాళ్ళు అదేవిధంగా ఈ స్టాఫ్ మంచిగా ఉన్నారని కోరుకోవడము, అట్లాగే పేరెంట్స్ నుంచి కూడా చక్కగా వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదైనా ఉంటే వాళ్ళు ప్రజాప్రతినిధి వరకు తీసుకెళ్ళడము, ఆ సమస్యలు తొందరగా మనకు సాల్వ్ చేయడం లాంటివి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. సో పేరెంట్స్ నుంచి స్టాఫ్ నుంచి కూడా మంచి కోఆపరేషన్ ఉంది సార్. మన మోడల్ స్కూల్ రేంజ్ల నుంచి అందరూ చక్కగా పేరెంట్సే కానీ స్టాఫే కానీ కోఆర్డినేట్గా ఉండడం వల్ల మనకు ఈ ఈ రకమైనటువంటి మంచి విద్యను, మంచి రిజల్ట్స్ని మనం సాధించగలుగుతున్నాం సార్.
చూసాం కదా ప్రిన్సిపల్ గారు ఏం చెప్తా ఉన్నారు, బలరాం గారు అంటే ఈ ఏదైతే మోడల్ స్కూల్ అసలు గవర్నమెంట్ ఏదైతే ఈ మోడల్ స్కూల్లో ఏదైతే ప్రవేశపెట్టిందో మోడల్ స్కూల్లో చాలామంది విద్యార్థులు కార్పొరేట్ స్థాయికి ధీటుగా విద్యను అభ్య అభ్యసించి బయటకు వెళ్ళి మంచి మంచి స్థాయిలకు చేరుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ఈ రెంజల్ స్కూల్కు సంబంధించి మోడల్ స్కూల్కు సంబంధించిన విద్యార్థులు ఈ ఇటు త్రిబుల్ IT కానీ, అటు నేవీలో కానీ, అటు ఐఏఎస్ అట్లాంటి పొజిషన్లలో కూడా ఇక్కడ చదువుకొని ఆ పొజిషన్లోకి వెళ్ళిన సందర్భాలు సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు ప్రిన్సిపల్ గారు. అట్లానే సార్ ఏం చెప్తా ఉన్నారంటే కష్ ఇష్టపడి చదువుని ఇష్టపడి చదవాలి, కష్టపడి కాదు. కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవాలి. ఇష్టపడి చదివినప్పుడు మీ లైఫ్ బాగుంటుంది అని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి Chattam T V.